Telugu ప్రేక్షకులకు బిగ్ బాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే ఆరు సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక లేటెస్ట్గా ఏడో సీజన్ కూడా పూర్తయింది. ఈ సీజన్లో common man pallavi prashanth title విన్నర్గా నిలిచాడు. అయితే టైటిల్ విన్నర్గా నిలిచిన ప్రశాంత్ ఆ రాత్రి రచ్చరచ్చ చేసిన సంగతి తెలిసిందే. కొందరు సెలబ్రిటీల కార్లు ధ్వంసమయ్యాయి. దీంతో అతనిపై పోలీసులు పలు కేసులు నమోదు చేశారు. టైటిల్ విన్నర్ ప్రకటన తర్వాత అమర్దీప్ అభిమానులు, pallavi prashanth అభిమానులు బాహాబాహీకి దిగారు. ఈ క్రమంలో Telangana ఆర్టీసీ బస్సులపై తమ ప్రతాపాన్ని చూపించారు. ఈ దాడిలో ఆరు బస్సుల అద్దాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆర్టీసీ అధికారులు ఫిర్యాదు చేశారు. బాధితులపై చట్టప్రకార చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ఈ ఘటనకి సంబంధించి జూబ్లీహిల్స్ పోలీసులు ప్రశాంత్పై సుమోటోగా కేసు బుక్ చేశారు. pallavi prashanth అభిమానులపై కూడా కేసులు పెట్టారు. నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, రెండు వందల తొంభై, రెండు వందల యాభై మూడు, నాలుగు వందల ఇరవై ఏడు రెడ్ విత్ నూట నలభై తొమ్మిది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీపంలోని కొల్లూరుకు చెందిన ప్రశాంత్ కొమరవెల్లి సమీపంలో ఓ గ్రామంలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రభుత్వ ఆస్తులకు, ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులకు నష్టం కలిగించడంతో విన్నర్ పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. పల్లవి ప్రశాంత్ను నిన్న రాత్రి గజ్వేల్లో అరెస్ట్ చేసి జూబ్లీహిల్స్ పోలీసులు ఆరు గంటల పాటు విచారించారు. జడ్జింట్లో పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన సోదరుడిని ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో పల్లవి ప్రశాంత్తో పాటు అతని సోదరునిని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ప్రశాంత్ పేరు తీసుకోవడం ఇష్యూ హాట్ టాపిక్ అయింది. ఈ కేసులో దర్యాప్తుని ముమ్మరం చేస్తున్నారు పోలీసులు. pallavi prashanth ర్యాలీ కారణంగానే గొడవలు జరిగాయని గుర్తించిన పోలీసులు అప్పుడు కార్లు నడిపిన ఇద్దరు డ్రైవర్లను సాయి కిరణ్, రాజులను ఏ ఫోర్, ఏ ఫైవ్గా పేర్కొన్నారు.